సోదరి అమెరికాలో ఉంటుంది. తన తండ్రి నెల క్రితం కాలం చేశారు. ఆయన పేరు వచ్చేసి సత్తిరెడ్డి. ఈ సత్తిరెడ్డి పేరు మీదుగా మనకి మా చెల్లి రత్న గారు ఈ భోజనం ఏర్పాటు చేశారు. సత్తిరెడ్డి గారి ఆత్మశాంతి కోసం మనం ప్రార్థన చేసి ఆయనకి ఒక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలి. అంటే ఆయనకి ఇదే పుట్టిన ఈరోజు ఆయన పుట్టినరోజు. మా చెల్లి నాన్నగారు అయినటువంటి సత్తిరెడ్డి గారి మీద ఒక మంచి బ్లెస్సింగ్ you Srinu, ఓకేనా?
ఈరోజు రత్న గారు తన తండ్రి పుట్టినరోజు సందర్భంగా మనల్ని ప్రేమించి, మన ట్రస్ట్ను ప్రేమించి మనందరికీ ఈ మధ్యాహ్నం వేళ మంచి భోజనాలను ఏర్పాటు చేసి ఉన్నారు. అందు నిమిత్తం రత్న గారికి మరియు ఆ కుటుంబ సభ్యులకి మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సత్తిరెడ్డి గారి ఆత్మ ఏ లోకంలో ఉన్నప్పటికీ శాంతి చేకూరాలని, భగవంతుడు ఆత్మకు శాంతి అర్పణలు జరగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఈ లోకంలో ఆయన లేనప్పటికీ ఆయన పుట్టినరోజు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినందుకు రత్న గారికి, వారి కుటుంబ సభ్యులకి మన ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా రత్న గారు తన జీవితంలో చేసే ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ భగవంతుని అష్టైశ్వర్యాలు ఆమెకు మెండుగా అందాలని మనసారా ప్రార్థిస్తున్నాము. We wish you happy birthday to Sattireddy గారు.